Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో తొలి అడుగు అయితే మనకు వేయబోతున్నారండి. అయితే మనకు ఫస్ట్ వచ్చేసి రేపటి నుండి మనకు రేపు 7 గంటల నుండి ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే ఈ కానుకనైతే వాలంటీర్ల చేత అయితే పంపించబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వము గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకు అయితే రేపటి నుండి ప్రతి ఒక్కరి ఇంటికి ఈ కానుకనైతే పంపించండి అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో దీని అనుగుణంగా ఏంటంటే వాలంటీర్లు ఇప్పటికే అక్కడక్కడ ఈ కానుకనైతే ఇండ్లకు వెళ్ళి పంపిణీ అయితే చేశారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఇదండి కానుక. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకి ఇలాంటి పాంప్లెట్ అనేది ప్రతి ఒక్కరి ఇంటికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ పాంప్లెట్లో మనకి ఏముంటుందంటే, వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు వరకు 5 సంవత్సరాల వరకు మనకు ఎలాంటి పాలన అందించారు, అలాగే ఎలాంటి పథకాలు మీ ఇళ్లకు చేరాయి, అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే మనకు మహిళలకు సంబంధించి రుణాలు కానివ్వచ్చు, అలాగే మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకం కానివ్వచ్చు, ఈబీసీ నేస్తం పథకం కానివ్వచ్చు, ఇలాంటి పథకాల ద్వారా మహిళలకు ఎలాంటి లబ్ధి అనేది చేకూరింది, అలాగే విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఎంతమంది విద్యార్థులకు ఈ విధంగా ఫీజు రింబర్స్మెంట్ కానివ్వచ్చు, సో అమ్మఒడికి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇళ్ల పథకానికి సంబంధించి ఎంతమందికి ఇల్లు ఇచ్చారు, ఇల్లు లేని వారికి ఇల్లు కల్పించడం, సో మొత్తము ఈ పాంప్లెట్లో ముద్రించి, అలాగే ఇక్కడ లాస్ట్లో వచ్చేసి ఇక్కడ లాస్ట్లో వచ్చేసి మీ యొక్క పేరు ఉంటుందండి. అయితే మీ యొక్క ఈ పాలన దయతో మీ అందరి చనువుతో దీవెనతో మనందరి ప్రభుత్వం ఈ పథకాలు అందించాలని చెప్పేసి ఇక్కడ తెలియజేయడానికి సంతోషిస్తున్నా అని చెప్పేసి ఇక్కడ కొంచెం మ్యాటర్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ కోవిడ్ సమయంలో మనకు ఏ విధంగా హెల్ప్ చేశారు, అలాగే ఈ పథకాలకు సంబంధించి మనకు ఎలాంటి లబ్ధి అనేది చేకూరిందని చెప్పేసి ఈ పాంప్లెట్లో టోటల్గా మనకు ప్రింట్ తీసి ఈ పాంప్లెట్ అనేది మన ఇంటికి అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే ఇది హోల్ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఈ వాలంటీర్లు ఈ పాంప్లెట్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. మీ ఇళ్ళకు కూడా మేబీ ఒక 3 or 4 days వరకు అయితే పూర్తిగా స్టేట్ మొత్తం అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఈ కానుకనైతే పంపిణీ చేయమని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. సో మనకు అలాగే manifesto విడుదల చేయబోతున్నారండి మరో 2 రోజుల్లో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టినటువంటి ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. Thanks for watching this video. All the best.